శుక్రవారం జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర ఒక వైసీపీ కార్యకర్తకు సంబంధించిన సెల్ ఫోన్ను అక్కడున్న ఒక సెక్యూరిటీ సిబ్బంది లాగి పక్కకు పడేయడం, ఆ వీడియో బయటకు రావడం బాగా వైరల్ అయింది. దాంతో మనం కూడా ఒక వీడియో చేసాం ఉదయం. అలా చేసి ఉండాల్సింది కాదు. అంటే వైసీపీ కార్యకర్త కావచ్చు, ఎవరైనా కావచ్చు, అలా దురుసుగా సెక్యూరిటీ సిబ్బంది ప్రవర్తించడం మాత్రం సరైనది కాదు. దాని మీదే ఒక వీడియో కూడా చేసాం. అయితే దీనిపైన వైసీపీలోని ఒక సీనియర్ నాయకులు ఫోన్ చేశారు. అంటే యాక్చువల్లీ ఆయన అంటే మనకు కూడా చాలా ఇష్టం, ఎందుకంటే వైసీపీలో బాగా మాట్లాడే నాయకుడు. ప్రెస్ మీట్ పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి వైసీపీ తరఫున చాలా లాజికల్గా, చాలా ఘాటుగానే, అంటే అనుచితంగా మాట్లాడకుండానే అవతల వాళ్ళకు కరెక్ట్గా కౌంటర్ ఇవ్వడంలో మంచి పేరున్న సీనియర్ నాయకులు. ఆయన ఫోన్ చేసి నేను అసలు ఏం జరిగిందన్న దానిపైన వివరణ ఇచ్చారు. యాక్చువల్లీ ఆయన మనకు ఫోన్ చేసి వివరణ ఇవ్వాల్సినంత అవసరం లేదు, కాకపోతే చెప్పారు అక్కడ ఏం జరిగింది అన్న దానికి సంబంధించి. దాన్ని మీతో పంచుకునే ప్రయత్నం. జగన్మోహన్ రెడ్డి వైసీపీ సాధారణ కార్యకర్తల్ని కలుస్తూ ఉన్నారు అని తెలిసినప్పటి నుండి రెండు మూడు రోజులుగా కార్యకర్తలు స్వచ్ఛందంగా అక్కడికి రావడం అనేది అయితే పెరిగింది. నిన్న శుక్రవారం ఒక్కటే రోజు వెయ్యి మందికి పైగా కార్యకర్తలు అక్కడికి వచ్చేసారు. అంతమంది కార్యకర్తలు వస్తే వాళ్ళని కూర్చోబెట్టడానికి, మెయింటైన్ చేయడానికి కూడా ప్రస్తుతానికి అక్కడ అంత పెద్ద ఏర్పాట్లు కూడా లేవు, సీనియర్ నాయకులు వివరించింది. అప్పటికే నాలుగు వందల మందిని లోపలికి పంపించారు జగన్మోహన్ రెడ్డిని కలవడం కోసం. వాళ్ళతో ఒకవైపు జగన్మోహన్ రెడ్డి కలుస్తూ ఉండగానే మిగిలిన వాళ్ళని బయట నిలబెట్టగా ఆ సమయంలో సెక్యూరిటీ సిబ్బంది కూడా కాస్త ఒత్తిడికి లోనైతున్నారు. అవన్నీ జరిగాయి. ఆయన కూడా దాన్ని అయితే స్వాగతించలేదు, అలా జరగకుండా ఉండాల్సింది. మేము కూడా ఎంతమంది కార్యకర్తలు వచ్చినా సరే వాళ్ళందరికీ కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని కలవడం, వాళ్ళంతా కాస్త కంఫర్ట్గా ఫీల్ అయ్యేలా ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. కొద్ది రోజుల్లోనే అవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయని కూడా చెప్పారు. ఇంకో అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని కలవడానికి ఇన్ని వందల మంది వస్తూ ఉండడంతో ప్రతి ఒక్కరిని కలవాలంటే జగన్మోహన్ రెడ్డికి కూడా సాధ్యం కాదు. అది ఉదయం కూడా మనం కూడా వీడియోలో చెప్పాం. ఒక్కొక్కరిని కలిసి వాళ్ళతో పలకరించి ఫోటో దిగి ఉండడం అంటే ఇక మిగిలిన ఆపరేషన్స్ అన్నింటినీ, పార్టీకి సంబంధించిన మిగిలిన కార్యక్రమాలన్నింటినీ జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఏ నాయకుడైనా సరే రోజుకు ఒక యాభై మందికి మించి వంద మంది మించి కలవాలంటేనే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటిది మూడు వందల మంది నాలుగు వందల మందిని జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పరిస్థితుల్లో కలుస్తూ ఉన్నారంటే దానికి ఆయన్ని అభినందించాల్సిందే. ఇలాంటి పరిస్థితుల్లో ఇలా కాకుండా ప్రతి ఒక్కరిని కలవడం కాకుండా ఒక హాల్ లాగా ఏదైనా ఏర్పాటు చేసి అక్కడ అందరినీ కూర్చోబెట్టి వచ్చి ఒక ఐదు నిమిషాలు వారి వారందరినీ ఉద్దేశించి ప్రసంగించి వెళ్తే బాగుంటుంది అన్న ప్రపోజల్ని కూడా కొందరు నాయకులు జగన్మోహన్ రెడ్డి ముందు ఉంచినప్పుడు ఆయన దానికి కూడా తిరస్కరించారని చెప్తూ ఉన్నారు. నేనేం సినిమా హీరోని కాదు, అందరూ ఒక చోట ఉంటే వచ్చి నేను చేయి ఊపి వెళ్ళడానికి లేదు, కష్టమైనా కూడా మనం ప్రతి ఒక్కరిని కలవాలి. అలా కలవడం కోసం ఒక టైంని, ఒక పద్ధతిని అంతా ఏర్పాటు చేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి చెప్పారని కూడా వివరించారు. ఇది జగన్మోహన్ రెడ్డికి ఒక మంచి సానుకూల అంశమే.
ఏదో వచ్చారు వాళ్ళని పలకరించేసి అలా చేయి ఊపి వెళ్ళిపోవాలన్నట్టుగా కాకుండా నేను సినిమా హీరోని కాదు, ప్రతి ఒక్కరిని కలవాల్సిందే, వచ్చిన వాళ్ళను అంత దూరం నుంచి వచ్చిన వాళ్ళని కలవాల్సిందే అన్న ఒక ఇది జగన్మోహన్ రెడ్డిలో ఉండడం అన్నది అయితే ఆహ్వానించదగ్గ అంశమే. అయితే వస్తున్న కార్యకర్తలు కూడా పరిస్థితిని అర్థం చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఒక్కసారిగా వెళ్ళి వేల మంది కలుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అని వేల మంది ఎలాంటి ముందస్తు అపాయింట్మెంట్ లేకుండా ఒక ఒక కరెక్ట్ లైన్ లేకుండా వెళ్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా ఇబ్బంది. నిన్న నిజంగా ప్రాక్టికల్గా అయితే వెయ్యి మందికి పైగా ఒక చో ఒక్క చోటుకి అక్కడికి వెళ్ళారంటే ఏ నాయకుడికి సాధ్యం కాదు కలవడం. పైగా ఇప్పటికి అక్కడ అలాంటి ఏర్పాట్లు కూడా లేవు జగన్మోహన్ రెడ్డి నివాసం వద్ద ప్రత్యేకంగా అంతమంది వచ్చినా కలవడానికి కూడా. సో దాంతో ఇబ్బంది ఏర్పడిందని కూడా చెప్తున్నారు. సో ఇలా కార్యకర్తలు వచ్చినా వాళ్ళని కలిసేందుకు ఒక స్ట్రీమ్ లైన్ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దాన్ని అయితే తప్పకుండా ఏర్పాటు చేసుకుంటామని వైసీపీ నాయకులు కూడా చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన కార్యకర్తలందరినీ నేను కలుస్తాను, ఏదో చేయి ఊపి వెళ్ళిపోవడం కాదు, ఒక వంద మంది అక్కడ ఉంటే అందరినీ కల అలా పలకరించి వెళ్ళిపోవడం కాదు, ఒక్కొక్కరిని కూడా వాళ్ళు వచ్చినప్పుడు కలవాల్సిందే అన్న కాన్సెప్ట్కి జగన్మోహన్ రెడ్డి ఉండడం మాత్రం ఇది మంచి పరిణామం అని చెప్పాల్సి ఉంటుంది. ఇక దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళిపోయారు, బెంగళూరు వెళ్ళిపోతున్నారని పదే పదే తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంది. ఈరోజు కూడా పత్రికల్లో అదే రాశారు, జగన్మోహన్ రెడ్డి మళ్ళా బెంగళూరు వెళ్ళిపోతున్నారు అని. నిజానికి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్తే అంత అభ్యంతరం తెలపాల్సిన అంశం ఏంటో ఎవరికీ అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్తున్నది ఆయన నివాసానికే. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఏం చేస్తున్నారు, అంత గోప్యత అంటే ఇంట్లోకి కూడా మొత్తం కెమెరాల్ని మీడియాని అలో చేసి ఇదిగో నా ఇంట్లో నేను ఇది చేస్తున్నానని చూపించడం సాధ్యమవుతుందా? ఈ ప్రతిపక్ష నాయకులు అంటే ఆపోజిషన్ పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, మిగిలిన పార్టీ నాయకులు కూడా అలా ఏమైనా చూపించారా వాళ్ళ ఇళ్లలో ఏం చేస్తుంటారు ఏంటి అనేది? రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఓడిపోయిన తర్వాత ఆయన ఎక్కడున్నారు? హైదరాబాద్కే పరిమితమయ్యారు కంప్లీట్గా, నెలల తరబడి, అసలు ఏపీకే రాకుండా. మరి హైదరాబాదులో ఉంటే తప్పు కాదు, బెంగళూరులో ఉంటే తప్ప. జగన్మోహన్ రెడ్డి కూడా బెంగళూరులో పర్మనెంట్గా ఉండడం లేదు, వెళ్తున్నారు, రెండు రోజుల్లో ఏదో వస్తూ ఉన్నారు. ఇక్కడ విచిత్రమైన పరిస్థితి ఏంటంటే మీరు అధికారంలోకి వచ్చారు కదా, ఏదైనా పని చేయండి, ప్రభుత్వం చెప్పింది కదా, హామీలు ఇచ్చింది కదా, ప్రజలకు ఏదైనా పని చేయండి అంటే మాత్రం అధికారంలోకి వచ్చిన రెండేళ్లకే అన్నీ చేయమంటారా, మేము కొద్దికన్నా కుదుట పడద్దా అని చెప్పి అధికార పక్షం నుండి ప్రశ్నిస్తారు. అదే ysr congress party వాళ్ళు ఇంత ఇంత భారీ ఓటమి చవి చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా మళ్ళీ ఆ పార్టీని మొత్తం ఒక పద్ధతిలో నడిపేందుకు చాలా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది, చాలా రకాల వ్యూహాలు పన్నుకోవాల్సి ఉంటుంది. ఆయన పాటలేదో ఆయన పడుతూ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళారు, పులివెందుల వెళ్ళారు, తాడేపల్లికి వెళ్ళారు. ఆయన ఎక్కడుంటే ఏమి, ఇప్పుడు బెంగళూరుకు ఆయన నివాసానికి వెళ్ళడం అంటే అదే ఉగ్రవాద సంస్థలో కలిసే కింద వెళ్ళలేదు కదా, తన ఇంట్లోకే వెళ్ళారు కదా. బెంగళూరు ఇంట్లో గోప్యత అంటే బె ఇల్లు గో బెంగళూరులో ఉన్నా, తాడేపల్లిలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా ఇంట్లో తర్వాత గోప్యత ఉంటుంది. పబ్లిక్గా కెమెరాలు మీడియాని అయితే అలో చేయలేరు కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్తున్నారు, పులివెందుల వెళ్తున్నారు, ఇవన్నీ ఒక నాన్సెన్స్, ఇది అనవసరమైన ప్రచారం. అంటే ఏదో జరిగిపోతుంది అన్నట్టు, ఏది జరగదు.
చూస్తుంటే ysr congress party వాళ్ళు చాలా గట్టిగానే నిలబడడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నట్టుగా ఉంది. సో కొద్దిగా టైం, కొన్ని నెలలు టైం పట్టచ్చు. మళ్ళీ యథాస్థితిలో ysr congress party ఎక్కడెక్కడ జరిగిన తప్పుల్ని అవన్నీ సరి చేసుకొని యథాతథంగా నిలబడితే చాలా స్ట్రాంగ్గానే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.